క్రిష్ అయితే రూమ్లోకి వచ్చి మంచం దగ్గర గీత ఏంటి కనిపించడం లేదు అని అయితే చూస్తూ ఉంటాడు. ఇక సత్య వస్తే ఇక్కడ గీత ఏం కనిపించడం లేదు అని అంటే నేనే తీసేసాను అని సత్య అంటుంది. గీత పెట్టి తప్పు చేశానని అనుకున్నావా, ఇప్పుడు గీత తీసేసావు అని అంటే లేదు, గీత పెట్టకపోయినా తప్పు జరగదని తీసేశాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి అని అంటే నీలో మార్పు చూశాక కూడా నీ నీ మీద నమ్మకం కలిగింది, గీత లేకపోయినా పర్వాలేదు అని అనిపించింది అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే సత్య కాసి చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక క్రిష్ సత్య అయితే అవును నీ మీద కొంచెం నమ్మకం కలిగింది కదా, నువ్వు మారేటప్పుడు నీ మీద ఒపీనియన్ నేను కూడా మార్చుకోవాలి కదా, నేనే కాస్త మారాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ అయితే మురిసిపోతూ ఉంటాడు. ఇక నా సంపంగి నా దారిలోకి వస్తుంది అని అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సత్య అయితే ఇక నుంచి మన ఇద్దరం ఫ్రెండ్లీగా ఉందాం, ఫ్రెండ్లీగా మూవ్ అవుదాం అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి క్రిష్ కూడా సరే అలానే చేద్దాం అనైతే అంటూ ఉంటాడు. అలా అలా సత్య ఆడిన మాటలు కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అలా సత్య కాసి చూస్తున్న క్రిష్ని చూసి సత్య ఏమంటారు, ఫ్రెండ్లీగా ఉందామా అని అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఏమైపోయింది, ఫ్రెండ్లీగానే ఉందాం అని క్రిష్ అంటూ ఉంటాడు. దానికి ఏమైపోయింది అని చెప్పి క్రిష్ సత్య దగ్గరికి అలా వెళ్ళి సత్య భుజం మీద చెయ్యేసి మనం ఎప్పుడు ఇలానే ఉందాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే సత్య క్రిష్ని చూసి నవ్వుకుంటూ ఉంటుంది.